హాయ్, నేనైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను చూడండి. ఇది ఏంటంటే చాలా సింపుల్గా అయితే కట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు. ముందు ఐరన్ చేస్తున్నాను, ఎందుకంటే నలిగిపోతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం నలగకుండా ఉంటే పర్వాలేదు, నలుగుతుంది కనుక మనం కంపల్సరీ, ఇది లైనింగ్ బ్లౌజు అందుకే నలిగిపోతుంది కదా. నీటిలో పెట్టిన బ్లౌజ్ కంపల్సరీ నలిగిపోతుంది, మనం ఎంత బాగా సెట్ చేద్దామన్నా అవ్వదు. అందుకని కొంచెం ఐరన్ చేశాను. ఐరన్ చేసి నేనైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను. ఇదిగోండి, నేనైతే ఒక పావు ఇంచి ఎగువ దిగు ఉంటాయి కదా, అవి ఇక్కడ మనం ఒక మార్క్ వేసుకున్నాము. ఒక పావు ఇంచి ఏమో ఖర్చులకి వేసుకున్నాము. ఈ మనం నడుము భాగం ఇగో ఈ ఈ విధంగా అయితే మనం కొలుసుకున్నాం చూసారా. ఇప్పుడు నడుము వెడల్పు, ఈ వెడల్పు ఈ విధంగా మనం మార్క్ వేసుకోవాలి. ఈ కంపల్సరీ మనం నడుము ఈ విధంగా మార్క్ వేసుకున్నాం కదా. ఇప్పుడేమో పొడవు ఇవన్నీ కొలతేసుకొని మనము ఇక్కడ ఇలా మార్క్ వేసేసుకుంటున్నాము. అయితే ఈ మార్క్ వేసిన తర్వాత మనం ఇప్పుడు టేప్తోని మనం కొలుసుకోవాలి. ఎలాగా నా మెడ మెడ ఎంత ఎన్ని ఇంచులు మనం వేయాలి అనేసి వేసుకోవాలి. ఇదిగోండి, రెండు రెండున్నర ఇంచీలు అయితే మెడకి, దిగువ మెడకి పై మెడకి కూడా వేసేసాను. ఇది ఎందు ఎంత అంటే ముప్పై ముప్పై నాలుగు అదే ముప్పై నాలుగు ఇంచీలు బ్లౌజ్ అండి ఇది. అందుకని ముప్పై నాలుగు అంటే రెండున్నరే ఉండాలి మెడ, ఇంకా మరీ ఎక్కువ అయితే వేయకూడదు. వేసినా సాగుతుంది, భుజాలు అవి జారిపోతూ ఉంటాయి. అందువలన మనం రెండున్నర ఇంచీలు వేసుకొని, వీళ్ళకి ఎందుకంటే రెండున్నర ఇంచీలు మెడకే వేసుకున్నాను, షోల్డర్ వీళ్ళకి వెడల్పు ఎక్కువ, అందుకని మనం షోల్డర్ ఏమో ఎక్కువ తీసుకున్నాం. మనం వాళ్ళ కొలత వాళ్ళ వాళ్ళ బ్లౌజుకి కూడా అలాగే ఉంది, షోల్డర్ వెడల్పు ఎక్కువగా ఉంది. దానివలన ఎక్కువగా ఉంది కనుక మనం మెడ రెండించులన్నర అయితే సరిపోతుంది. ఇప్పుడేమో మనం ఇక్కడ వెనక భాగంలోని డ్రాక్స్లు తీసుకుంటాం కదా, ఈ డ్రాక్స్ దీనికి ఇగో ఈ కొలత కొంతమంది నాలుగు ఇంచులు వేసుకుంటారు, కొంతమంది మూడు మూడున్నర ఇంచులు వేసుకుంటారు, అంతకంటే తక్కువ తక్కువ వేయకూడదు. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ నేను ఒక పావు ఇంచి అయితే ఇలా కట్ చేసుకున్నాను. అప్పుడు మనం నడుము సంక దగ్గర నుంచి వరకు కుడతలు అవి రాకుండా చక్కగా నీట్గా వస్తుంది. అందువల్లనే ఇంత నీట్గా ఉండాలి కనుక అక్కడ కట్ చేసాం. ఇప్పుడు మెడ ఇప్పుడు చూడండి, వెనకది తీసుకొచ్చి మనం ఫ్రంట్ నేసాము. వేసి ఇలా కొలత నేసుకోవాలి. ఇలా కొలత చూసారు కదా, ఇలాగ వేసుకొని మనం ఒక బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఇదిగో నేను తక్కువ లెంత్లో పెట్టాను కదా, అందుకని గబగబా చెప్తున్నాను. చాలా తక్కువ పెట్టాను లెంత్, అందువలనే స్లోగా చెప్దామన్నా అవటం లేదు. ఎందుకంటే మెడకి కరెక్ట్గా వచ్చేసింది కదా, ఆరు ఇంచీలు వేసాను మెడకి, మెడ మన మెడ ఆరు ఇంచీలు వేసాను, కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి ఇలాగ ఈ విధంగా మనం కొలత వేసుకోవాలి. ఇప్పుడు మార్క్ మనం ఒక మార్క్ వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మన ఖర్చులకి అవి ఇంచున్నర ఖర్చులు తీసాను. ఈ డ్రాక్స్కి ఏమో రెండు ఇంచులన్నర ఇక్కడ ఇలా మార్క్ చేసుకున్నాం మనం. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ డ్రాక్స్కి మనం ఇప్పుడు కొలత వేసుకోవాలి. చూడండి, ఇది ఆమ్ రౌండ్ లోతు మూడు ఇంచులన్నర, కరెక్ట్గా మూడు ఇంచులన్నరకి మనం ఇలా మార్క్ వేసుకున్నాము. ఇప్పుడు అటోకి ఇంచి ఇటోకి ఇంచి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ కరు స్కేల్తోని ఈ విధంగా మార్క్ చే మార్క్ వేసుకోవాలి. అంతే, సింపుల్ చూసారా. ఇప్పుడు ఇది ఇలాగ కలిపి ఈ డ్రాస్కి ఇప్పుడు నేను కలుపుకుంటున్నాను. ఇదిగో సరిపోయింది కదా, చాలా నీట్గా వచ్చింది చూసారా. ఎంత సింపుల్గా నేను మార్క్ వేసానో అంత సింపుల్గా చూడండి. చూస్తున్నారు కదా, బ్లౌజు ఇంత ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు, భయపడేదే లేదు. కొత్త వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను, కొత్త వాళ్ళకే కోసమే చెప్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నాం, అంతేనండి, సింపుల్గా అయిపోయింది. ఇదిగో చూసారా, ఇప్పుడు ఇక్కడ టక్కలు పెట్టేసుకుంటే చాలా సింపుల్ కటింగ్ కూడా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఈ హ్యాండ్స్ కూడా చాలా సింపుల్ అండి. ఎంత సింపుల్ అంటే అంత సింపుల్, కష్టపడిపోకూడదు. మనం సింపుల్గా కట్ చేసుకొని సింపుల్గా కుట్టేసుకోవాలి. చూడండి, మన ఆది బ్లౌజ్ని పెట్టుకొని ఇలా పెట్టేసుకొని కొలిసేసుకోవచ్చు. కొత్త వారికి మరీ మరీ చెప్తున్నాను. ఈ విధంగా ఇది ఎంత పొడవు ఉందో చూస్తున్నాను.
ఇదిగోండి ఇంత పొడవు. వీళ్ళు ఈ క్లాత్ అంటే మీషోలో పెట్టుకున్నారు, నాకు ఇచ్చారు. నేను యూట్యూబ్లో పెట్టుకుంటానంటే ఓకే పెట్టుకోమన్నారు, అందువలన నేను పెట్టేశాను. చూడండి షార్ట్ వీడియోలో పెట్టాను. బ్లౌజు చాలా బాగా వచ్చిందండి, డిజైను అంతా చాలా బాగా వచ్చింది. రెండు వందల డబ్ యాభై ఆరు యాభై ఎనిమిది, అవును యాభై ఎనిమిది రూపాయలండి. చాలా బాగుంది బ్లౌజు మీషోలోని, చాలా చాలా బాగుందండి. కానీ ఎక్కువ ఒళ్ళు ఉన్న వాళ్ళకైతే సరిపోదు, అదే చూసుకోవాలి. బాగా కొంచెం సన్నంగా ఉన్న వాళ్ళకైతే చాలా సింపుల్గా సరిపోతుంది.